బంగ్లాదేశ్లో నెలకొన్న విద్యార్థుల ఉద్యమం మెల్లమెల్లగా సద్దుమణిగింది. ఎట్టకేలకు బంగ్లాదేశ్ నూతన ప్రధానమంత్రిగా యూనస్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నిన్న కొలువుదీరిన తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్ బంగ్లా ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా యూనస్ ప్రమాణం, సభ్యులుగా పదహారు మంది నియామకం అభినందించిన ప్రధాని మోదీ. హిందువులకు భద్రత కల్పించాలని విజ్ఞప్తి, హింసను విడనాడాలి, శాంతిని నెలకొల్పాలి. దేశ ప్రజలను ఉద్దేశించి మహమ్మద్ యూనస్ వ్యాఖ్యలు. విద్యార్థుల కోట ఉద్యమంలో కల్లోలంగా మారిన బంగ్లాదేశ్లో నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం కొలువుదీరింది. అధ్యక్షుడి అధికార నివాసం బంగభవన్ దర్బార్ హాల్లో గురువారం సాయంత్రం ఎనిమిదిన్నరకు జరిగిన కార్యక్రమంలో యూనస్తో పాటు మరో పదహారు మందికి గాను పదమూడు మంది తాత్కాలిక ప్రభుత్వ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. సో ఇది బంగ్లాదేశ్లో ఒక కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా, అంటే బంగ్లాదేశ్లో ప్రభుత్వ ప్రధాన సలహాదారు అంటే ఆల్మోస్ట్ ప్రైమ్ మినిస్టర్తో సమానం. సో తాత్కాలిక ప్రధానమంత్రిగా యూనస్, నోబెల్ గ్రహీత యూనస్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరికొన్ని రోజుల్లో అక్కడ ఎలక్షన్ పెట్టి అధికారికంగా ఒక ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయబోతుంది. దీనికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.